ఓం మాణిక్యవీణాముపలాలయంతీం మదాల సాం మంజుల వాగ్విలాసాం మహేంద్రనీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి ఓం శ్రీ విజయవాడ కనకదుర్గా దేవ్యై నమ శ్రీ దుర్గామల్లీశ్వరాభ్యాం నమ మనకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఫిబ్రవరి నెలల్లో మనకి పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది అసలు పంచగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి ఖగోళంలో అదొక జరిగేటటువంటి ఒక వింత అనమాట అయితే జనవరి పద్నాలుగు తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి రవి మకర రాశిలోకి వస్తున్నాడు కాబట్టి మకర సంక్రమణము జరగబోతోంది దక్షిణాయన కాలము మనకి పూర్తయ్యి ఉత్తరాయణ కాలంలోకి మనం ఈ రోజు నుంచి మనం ప్రవేశం అవుతాం మరి ఈ దీనివల్ల సన్ నార్తన్ నార్తన్ హెమిస్ఫియర్ లోకి రావడం ద్వారా కొంత పుణ్యకాలంగా మనం దాన్ని తీసుకుంటాం కొంత పరిణామాలు శుభమైనటువంటి పరిణామాలు జరుగుతాయి అన్నమాట ఇప్పుడు రవి కుజ బుద్ధ శుక్ర ఆ తర్వాత ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి మకర రాశిలోకి స్లోగా ఫిబ్రవరి జనవరి ఎండింగ్ కల్లా వచ్చేస్తాయి ఇప్పుడు బుధ శుక్రులు కుజ రవులు ఆ తర్వాత ఈ యొక్క నాలుగు గ్రహాలతో పాటు మనకి చంద్రుడు కూడా మనకి ఈ జనవరి అంతా కూడా కలవడం ద్వారా పంచగ్రహ కూటం ఏర్పడబోతోంది దీంతో ఈ ఐదు ప్లానెట్స్ మధ్య బ్యాటిల్ జరగబోతుంది అంటే యుద్ధం జరుగుతుంది ఎప్పుడైనా సరే చూడండి ఒక వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు ఒకళ్ళే నిర్ణయం తీసుకుంటాడు అది మంచో చెడో అటో ఇటో అయిపోతుంది ఇద్దరు చేరినప్పుడు షేరింగ్ ఆఫ్ ద ఒపీనియన్స్ ఇద్దరు ఆలోచిస్తారు ఇలా చేస్తే మంచిది ఇది మంచి అంటే ఇది కాదు అని డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తాయి బట్ స్టిల్ దెన్ ఇట్స్ ఓకే ఇద్దరు రెండు వరకు అదే భార్యాభర్తల మధ్య అనుకుందాం భార్యాభర్తలు భర్త కావాలనుకుంటే ఏదో చేయాలనుకుంటే చేసి పడేస్తాడు అలా ఇద్దరు వచ్చినప్పుడే సమస్య అంటే ముగ్గురు వచ్చినప్పుడు ఇంకా టూ మెనీ కుక్ స్పాయిల్ బాత్ చాలా మంది ఎక్కువ మంది వంట దగ్గర చేరితే వంట పాడైపోతుంది ఒకళ్ళు ఉప్పు ఏమంటారు ఒకళ్ళు తక్కువ అంటారు కారం ఎక్కువ ఏమంటారు ఈ రకంగా అనమాట సో ఈ నా ఈ ఐదు ప్లానెట్స్ కూడా పంచగ్రహ కూటంలో నేను హెల్ప్ చేస్తానంటే నేను హెల్ప్ చేస్తానంటే వీళ్ళు ముందుకొస్తూ ఉంటారు ఇప్పుడు రవి కుజుల కాంబినేషన్ మంచిదే మరి రవిశుక్రాల కాంబినేషన్ మంచిది కాదుగా శత్రుగ్రహాలు అలాగే బుధ కుజుల గ్రహాలు తలం ఈ రకంగా మనం చూసుకున్నప్పుడు మనకి ఖగోళ శాస్త్రంలో జరిగేటటువంటి వింతల కంటే కూడా మనకి ఈ యొక్క వ్యక్తిగత జీవితం మీద ఏ రకంగా ఇవి వీటి యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది ప్రజలకు అవసరం మనకి భూకంపాలు వస్తాయి అగ్ని ప్రమాదాలు జరుగుతాయి బస్సు ప్రమాదాలు జరుగుతాయి ట్రైన్లు ప్రమాదాలు జరుగుతాయి ఫ్లైట్స్ క్రాష్ అవుతాయి అలాగే అర్త్క్వేక్స్ భూకంపాలు ఇవన్నీ కూడా వాల్కనోస్ పేలడము అలాగే ఈ యొక్క సీజన్ నా నార్త్ అండ్ సౌత్ పోల్స్ కొంచెం అడ్జస్ట్మెంట్ అలైన్మెంట్ తప్పడం వల్ల అనే మంచు గాలులు ఎక్కువగా రావడము వర్షాలు ఇవన్నీ కూడా ఎండలు ఎక్కువగా రావడము ఇలాంటివన్నీ కూడా ప్రకృతిలో జరిగేటటువంటి మార్పులు అనమాట ఇక వ్యక్తిగత జాతకాలలో మనకి ఉద్యోగాల లే ఆఫ్లో లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ కూడా యుఎస్ లో ఉన్నటువంటి వాళ్ళు ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు మరి వీళ్ళందరికీ ఉద్యోగాలు చాలా మంది కోల్పోయారు మళ్ళీ తిరిగి ఉద్యోగాలు రావాలి చాలా సంవత్సరాల నుంచి చాలా నెలల నుంచి కూడా ఉద్యోగం లే ఆఫ్లో లో ఉండిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు చాలా నెలల నుంచి మరి ఎళ్ళు అక్కడ ఈఎంఐలు కట్టుకోవాలి వీళ్ళంతా కూడా అసలు ఉద్యోగం వస్తుందో రాదో కూడా తెలియదు మరి అలాగే రెసెషన్ పీరియడ్ లో తీసేసిన వాళ్ళు ఉన్నారు అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు అయితే అబద్ధాలు చెప్పి మ్యాట్రమోనియల్స్ మీద ఆధారపడడం వల్ల నువ్వు అబద్ధాలు చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నావు అని చెప్పి వీళ్ళంతా కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు ఒకళ్ళొకళ్ళు ఇగోలకు వెళ్ళి వీళ్ళు చెడగొట్టుకోవడం సంసారాలు పుట్టేళ్ళకి వెళ్ళి మళ్ళీ ఇంకా తిరిగి రాకపోవడాలు ఆర్థిక స్వేచ్ఛ స్త్రీలకు ఎప్పుడైతే వచ్చేసిందో మగవాళ్ళకు కూడా వీళ్ళందరూ కూడా మనం ఈ కాపురాలకు పెద్ద ఇంపార్టెన్స్ అనేటటువంటిది ఇవ్వడం లేదు అలాగే సంతానం సంతానం పుట్టినటువంటి వాళ్ళకి అనారోగ్యాలు వీళ్ళకి చదువుల కోసం వీళ్ళని పెంచడం కోసం అధిక వ్యయాలు బంధువులు నరఘోషలు ప్రమోషన్స్ రావడాలు ఇలాంటి విషయాలన్నీ కూడా మనం పొలంకుశంగా మనం ఈ యొక్క పంచగ్రహ కూటమి వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా జరగబోతుందో చూద్దాం అయితే ఇదంతా కూడా నాసా లైవ్ రిపోర్ట్స్ బట్టి మోడర్న్ సైన్స్ ని ఏన్షియంట్ ప్రాచీన ఋషి శాస్త్రాన్ని రెండింటిని బ్లెండ్ చేస్తూ మిళితం చేస్తూ జ్యోతిష విశ్లేషణ నేను చేస్తూ ఉంటాను కాబట్టి ప్రొఫెసర్ డాక్టర్ ముల్లబుడి సత్యనారాయణమూర్తిని నేను అందువలన మనకి ఈ యొక్క ఈ నాన్ ప్రాఫిటబుల్ నాన్ కమర్షియల్ బేసిస్ తో మనకి జాతకాలు అనేటటువంటివి మేము చెప్పడం జరుగుతుంది ఇది కంపల్సరీ శాస్త్రాన్ని కళల్ని కూడా అందరూ కూడా మనము ఎక్స్పెన్స్ ఇప్పుడు లక్ష రూపాయలు మీరు ఒక రుద్రాక్ష మాల రుద్రాక్ష పూస ఒకటి లక్ష రూపాయలు ఉంగరం అంటే దాన్ని చాలా జాగ్రత్తగా దాచుకుంటారు అదే వంద రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా పది రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా ఉంగరాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు కాబట్టి ఈ తప్పు అనేటటువంటి మన దృష్టిలో ఉంటుంది సో కాబట్టి నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మరి మనం చెప్పేటటువంటిది అత్యంత ఖరీదైనటువంటి జ్యోతిషము అయినప్పటికీ కూడా మనము ప్రతి ఒక్కరికి కూడా జాతకాలు తెలుసుకోవాలనేటటువంటి ఆకాంక్ష ఉంటుంది అందువలన అందరికీ తెలియాలనేటటువంటి ఉద్దేశంతో మేము ఈ వెసులుబాటును కలిగిస్తున్నాం అలాగే ఈ యొక్క ఆనంద మార్గ ఆశ్రమంకి రిప్రజెంటేటివ్ గురువుని నేను రెండు వందల దేశాలలో ఉన్నటువంటి ఆరు వందల బ్రాంచీలు అలాగే ఇండియాలో ఉన్నటువంటి మూడు వందల బ్రాంచీలకి మేము అనాథ పిల్లల్ని తర్వాత ఆశ్రమాల్లో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రభాతరంజన్ సర్కార్ గురుదేవులు యొక్క ఆయన ఆశయాల్ని మేము స్కూలల్లో కొన్ని వేల మంది విద్యార్థులను చదివిపిస్తున్నాం కాబట్టి ఈ స్టాండర్డ్నెస్ ని మెయింటైన్ చేస్తూ చూసుకుంటూ ఏదో కేవలంగా ఇండివిజువల్ గా ఏదో జ్యోతిష్ణుని చెప్తున్నారు కదా మనం ఏదో తెలుసుకుందాం అన్న ధోరణతో కాకుండా నేను ఒక ప్రొఫెసర్ గా నా స్టూడెంట్స్ కోసం నేను చెప్పేటటువంటి ఈ విశ్లేషణలో మా బాగా చదువుకున్నటువంటి వాళ్ళు నా దేశవ్యాప్తంగా విదేశాల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నా స్టూడెంట్స్ కోసం ఇది మేము చేస్తున్నాం ఈ వీడియో కాబట్టి పన్నెండు రాష్ట్రాల వారికి కూడా మిగతా వాళ్ళు కావాలి అనుకున్న వాళ్ళు కేవలము వెరీ సీరియస్ గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అపాయింట్మెంట్ తీసుకోవాలి అమెరికన్ హెడ్ క్వార్టర్స్ గా మేము చేస్తున్నటువంటి ఈ యొక్క వెసులుబాటు జాగ్రత్తగా చూసుకునే అన్నెసరీ పీపుల్ ఎవ్వరు కూడా డోంట్ టచ్ డోంట్ కాల్ తర్వాత ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మనకి ఒక్కొక్క రాశి వారికి మనకి ఏ విధంగా ఈ పంచగ్రహ కూటం వల్ల ఫలితాలు ఉంటాయి అనేది ఒక్కొక్క రాశి వారికి తెలుసుకుందాం మకర రాశి ఈ మకర రాశి వారికి అందరికీ కూడా ఈ యొక్క పంచగ్రహ కూటమి వలన మనకి ప్రభుత్వాల నుంచి వచ్చేటటువంటి రాయితీలు మనకి రావడం జరుగుతుంది అయితే భార్యాభర్తల మధ్య కొట్లాట్లు తీవ్ర స్థాయికి వెళ్తాయి అలాగే కోర్టుల్లో ఆల్రెడీ కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు ఇంకా పెండింగ్లో ఇంకా ఉంటాయి అండ్ రిజర్వ్ చేయబడతాయి ఆర్డర్స్ అయినటువంటి వాళ్ళకి జో ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్కమ్ ట్యాక్స్ కమర్షియల్ ట్యాక్స్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లో అధిక ఆదాయాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కూడా మనకి ట్రాన్స్ఫర్లు రావడం అనేటటువంటివి జరుగుతాయి ఇతరులు నమ్మి ఇతరులకు డబ్బు ఇచ్చినటువంటి వాళ్ళంతా కూడా ఆ డబ్బులు తిరిగి వస్తాయని ఎదురు చూస్తూ ఉంటారు అయితే పంచగృహ గ్రహ కూటమి వలన ఇంకా రావు అయితే ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళు బ్యాచ్లు బ్యాచులు ఉన్నారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఇతర ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు లేఅల్లో రిసెషన్ పీరియడ్ నడుస్తుంది కాబట్టి కాస్త ఇంకా ఉద్యోగాలు అనేటటువంటివి ఇంకా రావు అలాగే బంధువులతో ఈ యొక్క ఆనందంగా గడిపేటటువంటి సమయం ఈ పంచగ్రహ కూటమి వల్ల మీకంతా కూడా ఉద్యోగాలు బాధ్యతలు పక్కన పెట్టేసి హ్యాపీగా ఎంజాయ్మెంట్ చేయడం మాత్రమే ఇది జరుగుతుంది ఆ రకంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడం అనేటటువంటివి జరుగుతాయి గొప్ప స్థాయికి మీరు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి ఇక క్యాంపస్ ఇంటర్వ్యూలు ఇలా విద్యార్థులు అంతా కూడా వాళ్ళకి ఉద్యోగాలు రావడానికి అవకాశాలున్నాయి నోటికి సంబంధించినటువంటి దుర్వేసనాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి తాగుడు నోటి దొరదతో మాటలు ఇలాంటివన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది దానివల్ల మీకు పెద్దగా ప్రమాదం లేకపోయినప్పటికీ కూడా ఏ ఎఫెక్ట్లు లేకపోయినప్పటికీ కూడా మీ ప్రవర్తన ఈ పంచగ్రహ కూటం వల్ల ఇలా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి అనవసరమైనటువంటి విషయాల్లోకి వెళ్ళకూడదు అనవసరంగా మనం చేయకూడదు రాధాంతం ఈ రకంగా ఈ రాశి వారంతా కూడా మనము ఎన్నో విజయాలు మనం సాధించడం జరుగుతుంది తర్వాత సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది కొత్త కొత్త వస్త్రాలను మీరు కొనుక్కుంటారు అలాగే ఫ్రెండ్స్తో మరి లవర్స్తో మీరంతా కూడా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు మరి షాపింగ్లకి వీటికి వెళ్ళడము మరి అలాగే దూరపు ప్రయాణాలు వెళ్ళడము ఇవన్నీ కూడా జరుగుతాయి ఆ తర్వాత ఈ శుక్రగ్రహ మూడవి జరుగుతుంది కాబట్టి ఫిబ్రవరి ఒకటో తేదీ వరకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కాస్త మీరు అందరికీ కూడా ఎడబాటు జరగడం అనేటటువంటిది ఉంటుంది అట్రాక్షన్ అనేటటువంటిది తగ్గడం జరుగుతుంది కాబట్టి ఈ రకంగా ఒకరినొకళ్ళు రెస్పెక్ట్ ఇచ్చుకొని మనము ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ధోరణతో మీరు ముందుకు వెళ్ళాలి అలాగే ఆడవాళ్ళు ఎక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నారో మరి అటువంటి వాళ్ళంతా కూడా మనకి ట్రాన్స్ఫర్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళ కోరికలు తీరుతాయి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి అష్టమ కేతు ఉన్నాడు ఈ కేతు వల్ల సుసైడ్ టెండెన్సీ ఉంటుంది మరి ప్రతి పని కూడా మతతుల్యంగా ఉంటుంది చాలా కష్టాల్లో ఉంటుంది కాబట్టి కేతు జపం చేసుకోండి కేతు స్తోత్రాలు చదవండి కేతువుకి పావు ఉలవల్ని ఆవుడ్ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని కానీ మల్టీ కలర్డ్ వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణకి మనము సోమవారం నాడు ఉదయం ఏడు గిట్లకి దానం చేసుకోండి అలాగే దశమహావిలో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని ఆ అమ్మవారి యొక్క మంత్ర జప అనుష్ఠానాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది శుభం